హలో అండి అందరికీ. ఈరోజు చూడండి, నేనైతే వంకాయ ఫ్రై అయితే కొత్తగా అయితే ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా అయితే వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, దీనికోసం అయితే ఫస్ట్గా నేను ఒక హాఫ్ కిలో వంకాయలు అయితే తీసుకున్నాను. మీరు ఈ తెల్ల వంకాయల ప్లేస్లో అలాగే బ్లాక్ వంకాయలు ఉంటాయి కదా, అవైనా యూజ్ చేయొచ్చు. చూడండి, ఈ సైజులో అయితే నేనైతే వంకాయలు అయితే ఇలా అయితే పొడవుగా అయితే కట్ చేసుకున్నా. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి వంకాయలు అనేవి అంత మెత్తగా కావు. ఇవి ఇలా కట్ చేసినవి మనకి ఉప్పు వాటర్ ఉంటాయి కదా, ఉప్పు నీళ్ళు, అందులో అయితే వేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల వంకాయలు అనేటివి నల్లగా కాకోకుండా మనకి టేస్ట్ అనేది దాంట్లోకి వంకాయ ముక్కలకి ఉప్పు అనేది పట్టి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది మనకి కర్రీ అనేది. దీనికోసం ముందుగా అయితే ఒక కొబ్బరి ఉంటుంది కదా మనకి పచ్చి కొబ్బరి, అదైతే ఒక హాఫ్ చిప్ ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. అది తీసుకొని ఇలాగా సన్న సన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకున్నా. తర్వాత రెండు పిరికిళ్ళన్నీ పల్లీలు ఉంటాయి కదా, అవి అవి తీసుకున్నాను. వాటిని నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్గా అయితే పెనం పెట్టి అందులో అయితే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకున్నా. ఈ పచ్చి కొబ్బరి అనేది నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి ఒక five six minutes and ten minutes అయితే టైం పడుతుంది. ఇందులో మనకి తగినంత అయితే ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే పచ్చి కొబ్బరి వేయడం వల్ల ఈ ఫ్రైకి చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటుంది. అందుకని ఇలా అయితే పచ్చి కొబ్బరి అయితే యూజ్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇందులో నేనైతే ఒక టేబుల్ స్పూన్ అంత అయితే ఆయిల్ అయితే వేసుకున్నా. ఇలాగా కొద్దిగా అయితే ఫ్రై అయిన తర్వాత పల్లీలు ఉంటాయి కదా, అవైతే ఇందులోకి కొబ్బరిలోకి యాడ్ చేసుకోవాలి. మనం పక్కన వేయించుకోవాల్సిన పని లేదు. ఈ పల్లీలతో పాటే కొబ్బరి కూడా వేగుతుంది. కొబ్బరి అయితే మనకి ఎర్రగా వేగేంత వరకు ఉండిచ్చి తర్వాత అయితే పల్లీలు అయితే యాడ్ చేయాలి. పల్లీలు కొబ్బరి అనేటివి బాగా అయితే ఫ్రై అవ్వాలి. ఇలాగా పల్లీలు కొద్దిగా కాకోకుండా కొద్దిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు నీట్గా అయితే వేయించుకోవాలి. ఎందుకంటే బాగా వేయించడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, నేనైతే మిక్సీ జార్లో తీసుకున్నా. అందులో ఒక పది వరకు అయితే తెల్లగడ్డలు తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే పొట్టు తీసైనా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నేనైతే ఒక టేబుల్ స్పూన్ అంత అయితే కారం వేసుకున్నా. అందులోకి రుచికి తగ్గట్టు అయితే మనం ఆల్రెడీ వంకాయలు ఉప్పు వేసాం కదా, సాల్ట్ అయితే రుచికి తగ్గట్టు అయితే వేసుకోవాలి. ఇందులోకి రెండు స్పూన్లు అంత అయితే ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చికరేపాకు ఉంటుంది కదా, అది ఒక నాలుగైదు రెబ్బలు పచ్చికరేపాకు అయితే ఇందులోకి వేసుకోవాలి. ఎందుకంటే ఈ పచ్చికరేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందని టేస్ట్ కోసం అయితే నేనైతే వేసాను. తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత పొడి అయితే ఈ విధంగా కొద్దిగా అంటే మెద ఎక్కువ మెదిగించుకోకుండా కచ్చా పచ్చిగా అయితే ఇలాగైతే నేను చూపించిన విధంగా అయితే పొడి అయితే కొట్టుకోవాలి, మిక్సీ పట్టాలి. తర్వాత స్టవ్ వెలిగించి అదే పెనంలో మనకు తగినంత ఆయిల్, అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక స్పూన్ అంత ఆవాలు వేసి తర్వాత ఇది ఏగని పని ఏగాల్సిన పని లేదు, మనకు తిరగవాత అనేది కొద్దిగా అయితే ఆవాలు అయితే వేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ ఎర్రగడ్డ అయితే కట్ చేసి ఇందులో అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఉంటుంది కదా, మనం ఆల్రెడీ కరివేపాకు వేసాము, అయినా కానీ కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఎర్రగడ్డలు వేసుకొని నీట్గా ఫ్రై చేసుకొని తెల్లగడ్డలు అలాగే మనకు వచ్చేసి ఒట్టిమిరపకాయలు ఉంటాయి కదా, అవి రెండు తుంచేసి ఇందులో మనకు ఫ్రై కావాల్సిన పని లేదు. జస్ట్ వన్ మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత వంకాయ ఉప్పులు పక్కన ఉప్పు వాటర్లో పెట్టాము కదా, ఆ వంకాయ ఉప్పులు అనేటివి ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. మనకి తిరగవాత అనేది ఆగాల్సిన పని లేదు, ఎందుకంటే మనము ఆల్రెడీ ఈ వంకాయలు అయితే ఫ్రై చేస్తాం కదా, అన్ దాంతో పాటు అయితే అందులోకి వేయడం వల్ల ఈ వంకాయలతో పాటు అవి కూడా బాగా నీట్గా అయితే వేగుతాయి. ఇలాగైతే వేసుకుంటే బాగుంటుంది, లేకుంటే మనకి తిరగవాత అనేది మాడిపోతుంది. చూడండి, నేనైతే ఒక హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నా. అవన్నీ అయితే నీట్గా అయితే ఇలా తిరగవాతలు వేసి నీట్గా అయితే కలుపుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ కలిపిన తర్వాత పైన అయితే ప్లేట్ పెట్టేసి అలాగే వదిలేయాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ అయితే మాడిపోకుండా అయితే కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం ప్లేట్ వేసిన తర్వాత కలుపుకున్నా ఉంటే అది మనకి మాడిపోయి కింద మాడిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి చూసుకుంటూ అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలాగైతే నేను ప్లేట్ పెట్టేసి అయితే ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేశాను. మంట మనకు హై ఫ్లేమ్లో కాకోకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఇలాగైతే మగ్గిన తర్వాత చూడండి, ప్లేట్ తీసిన తర్వాత నాకైతే ఇలాగ మగ్గింది. ఇలా మగ్గిన తర్వాత అంతా ఒకసారి అయితే నీట్గా అయితే కలుపుకున్నా. ఇలా కలుపుకోవడం వల్ల మనకి కిందవి పైవి అన్నీ ఏగి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇందులోకి మనకి ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అందులోకి ఒక చిటికెడంత పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము ఇలా కొద్దిగా లైట్గా ఎందుకు ఉప్పు వేసానంటే వంకాయ ఉప్పులకు పడితే టేస్ట్ బాగుంటుందని ఉప్పు పసుపు అయితే నేనైతే వేసుకున్నా. మనకి ఆల్రెడీ వంకాయలు మనం ఉప్పు నీళ్ళలో వేసాం కదా, అది ఒకటి, మళ్ళీ మనము పొడిలో వేసాం కదా, దానికి దీనికి సరిపోతుంది, మరీ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇలా అయితే కొద్దిగా అయితే లైట్గా వేసాను. తర్వాత చూడండి, ఈ పొడి ఉంటుంది కదా మనకి వంకాయలు ఫ్రై అయిన తర్వాత చూడండి, ఈ పొడి అంతా అయితే ఇందులోకి వంకాయలు లేకైతే టోటల్ అంతా అయితే యాడ్ చేసుకోవాలి. అంటే ఎక్కువ మనము ఎక్కువ పొడి చేసి పెట్టింటే కొద్దిగా అయితే వేసుకుంటే సరిపోతుంది, లేకుంటే మనకి ఎంత వేసుకోవాలనుకుంటే అంత అయినా వేసుకోవచ్చు. నేనైతే నాకు అంతా సరిపోతుందని నేనైతే అంత అయితే యాడ్ చేసుకున్నా. ఇలా పొడి వేసుకున్న తర్వాత నీట్గా అయితే ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఇలా నీట్గా అయితే చూసుకుంటూ అయితే గట్టిగా కలుపుకోకుండా చిన్నగా అయితే కలపాలి. మనం ఎక్కువ ప్రెస్ చేయడం వల్ల వంకాయ ఉప్పులు అనేటివి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంది. కాబట్టి నీట్గా అయితే చూసుకుంటూ అయితే ఇలాగైతే కలుపుకోవాలి. వంకాయ ముక్కలు అనేటివి విరిగిపోకుండా చూసుకుని అయితే కలుపుకోవాలి. చూడండి, ఎంతో టేస్ట్గా మనకైతే వంకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కదా. Thank you for watching.